బస్సులో కళ్ళు జోడేసుకుంటే కళ్ళు తెరిపించిందని.
ఆ అమ్మాయా? చూడమ్మా, మా సీను చెల్లెలి పెళ్లి, మంచి చీరలు చూపెట్టు.
అలాగే రండి, అక్కడున్నాయి. రాధిక, వీళ్ళకి చుడీదార్ చూపించు.
ఆవిడ నన్ను భలేగా గుర్తుపట్టిందే.
ఆవిడ నిన్ను గుర్తుపట్టేమిట్రా, నువ్వే ఆ అమ్మాయిని గుర్తుపట్టావు.
ఇది గద్వాల్ శారీ అండి, పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది. చూడండి, అంచు అయితే ఇంకా బాగుంటుంది. ఇదా? ఇదా?
అందరి దృష్టి పెళ్లి కూతురు చీర మీదే ఉండాలి.
ఓ బ్రహ్మాండంగా ఉంది. వాసంతికి చీర బాగా నప్పుతుంది.
ఏ కలరు?
మెజెండా కలర్ అండి.
అదేం కలరు?
ఎరుపు పసుపు నీలం కలిసిన ఓ రంగు.
ఓహో, నాకు తెలియని కలర్స్ చాలా ఉన్నాయన్నమాట.
రేటా డిస్కౌంట్ కూడా ఉంది. ఓ మ్యాచింగ్ బ్లౌజా? అక్కడున్నాయి రండి.
లక్ష్మి ఏదో సైగ చేసింది, నాకు అర్థం కాదా? ఆ అమ్మాయికి వెంటనే అర్థమైందిరా.
ఎందుకు అర్థం కాదు, ఆడాళ్ళ మాటలు ఆడాళ్ళకే అర్థం అవుతాయి.
సరే, మీరు బట్టలు తీసుకుని ఇంటికి వెళ్ళండి, మీ హోటల్కి వెళ్తాను. ఆ పకిరిగాడు కొట్టి అమ్మాడు ఉంచాడు ఎదవా.
ఎందుకు బాధపడతావు? నీకు నిజం చెప్పనా? నువ్వు నవ్వుతున్నప్పుడే కాదు, ఏడుస్తున్నా చాలా అందంగా ఉంటావు. నాతో పాటు ఢిల్లీ వచ్చే, నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను.
ఏంటి నీ సరసాలు ఇంకా పూర్తి కాలేదా? మీ నాన్న నువ్వు ఒకడే వస్తాను ఎదురు చూస్తున్నాడు, జంటగా కాదు. లోపలికెళ్ళు. వసంతి, నువ్వు చాలా తెలివిగలదానివి, నాకెంతో సహాయం చేశావు. ఇదిగో ఈ డబ్బు తీసుకో, అవసరమైతే ఇంకా అడుగు, మొగమాట పడకు.
లక్ష్మి, పెళ్ళికి మనకు లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పిలవాలి, మర్చిపోకుండా గుర్తుపెట్టుకో.
ఎరాసీను, పెళ్లి బట్టలు కొనుక్కొస్తున్నారా?
అవునాగమ్మా,
మరి పెళ్లి కూతురు కనపడదే?
తను రాలేదు, నేను లక్ష్మి వెళ్ళొస్తున్నాం.
ఓహో, కాబోయే వదిన మీద ఆడపడుచు ఇప్పటి నుంచే పెత్తనం సెలాయిస్తుందన్నమాట.
లక్ష్మి, ఆ చీర లేవు. ఇదిగో, ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎవరికి?
నీకే.
నాకా?
ఏంటి నచ్చలేదా?
నచ్చకపోవడమా తండ్రి, నా కొడుకులు కోడళ్ళు మనవళ్ళు ఇంతమంది ఉన్నా పండగ నాడైనా చిన్న రైక ముక్క తేలేదయ్యా. నాకు నిజమైన కొడుకు నువ్వే నాయన. నా ఆయుష్ కూడా పోసుకుని 4 కాలాల పాటు చల్లగా బతుకయ్యా, చల్లగా బతుకు.
నాగమ్మ, ఈ చీర కట్టుకునే నువ్వు వాసంతి పెళ్లికి రావాలి.
తప్పకుండా వస్తాను. పెళ్లిలో అడావిడంతా నాదే కదా సీను.
యా
ధరలు బాగా పెరిగిపోయాయి, అయినా ఉన్నంతలో మంచివే తెచ్చాం.
బావా, ఈ పూల సొక్క ఎవరికి?
నాన్నకి.
మామయ్యకా?
ఎందుకలా కాళ్ళ కింద పిరంగి పేలినట్టు గుడ్లు అప్పగించి చూస్తావు? నేను చొక్కా వేసుకోకూడదా?
నువ్వు చొక్కాలు వేసుకోవడం మేము ఎప్పుడు చూడలేదులే.
ఇప్పుడు వేసుకుంటాను చూడు.
తట్టుకోలేములే. అయినా ఎవరికేం కలర్ తీసుకోవాలో నీకెలా తెలుస్తుందిలే.
అదిగో పెళ్లి కూతురు వచ్చేసింది.
అక్క, వదిన సెలక్షన్ నచ్చిందో లేదో వాసంతికి చూపించు.
నచ్చిందని చెప్పి లేకపోతే అన్ని వదినకి ఇచ్చేస్తాడు.
చూడవే, ఈ చీర నీకు చాలా బాగుంటది.
వాసంతి, బాబుగారు ఏమన్నా చెప్పారా? భగవంతుడా.
ఏంటి?
మన వాసంతి లక్ష్మీదేవిని తీసుకొచ్చింది.
లక్ష్మి ఇక్కడే ఉంది కదా.
యా, నీకెప్పుడు ఇదే గొడవ. ఈ లక్ష్మి కాదు లక్ష్మి అంటే ధనలక్ష్మి. 2 నోటు కట్టలు తీసుకొచ్చింది. మన లాటరీ కొట్టేహం.
అమ్మయ్యా, ఇక అంతా సవ్యంగా జరిగిపోతుంది. మన వాసంతి అదృష్టవంతురాలు.
ఏమిటి అలా ఉన్నావు?
ఏం లేదమ్మా, కొంచెం తలనొప్పి.
ఏంటమ్మా తలనొప్ప?
తగ్గిపోతుందిలే అన్నయ్య.
దీనికి కాస్త అమృతాంజనం రాయండమ్మా.
ఏం లేదు, ప్రతి అమ్మాయికి పెళ్ళన్నాక కొంచెం దిగులు ఉంటుంది లేరా.
ఓహో అలాగా.
వాసంతి, వాసంతి, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది పిల్ల? వాసంతి, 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 వాసంతి.
నేను రాత్రి ఆడ మనిషి ఎవరో బ్రిడ్జి మీద దూకి పడిపోయిందంట. చీకట్లో మనిషి ఎవరో తెలియలా.
పాపం ఆ పిల్ల చాలా మంచిదిరా, పెళ్లి కూడా కుదిరింది. ఆ కాలువలో కొట్టుకొచ్చిన శవం మన సీను లేడు, ఆడి చెల్లెలు వాసంతిది.
ఎంత ఘోరం జరిగిందిరా. రే రండిరా, రే గమ్మున రండిరా. జాగ్రత్త.
అయ్యో వాసంతి, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందమ్మా.
నా బిడ్డ, నా బిడ్డ వాసంతి, వాసంతి వచ్చిందా?
దేవుడా దేవుడా, నన్ను ఎందుకు తీసుకుపోలేదురా?
బాబాయ్, వాసంతిని ఇంకా తీసుకురాలేదా?
తీసుకొస్తారులేరా.
బాబాయ్, వాసంతి దహన సంస్కారాలు చెరువు గట్టు పక్కన చెట్టు కింద చేద్దాం.
అలాగేరా, అలాగే.
చిన్నప్పటి నుంచి మేము ఆ చెట్టు కిందే ఆడుకునేవాళ్ళు. అది నా మీద అలిగినప్పుడల్లా అక్కడికే వెళ్ళి కూర్చునేది. వాసంతి పెళ్లికి అందరినీ పేరు పేరునా పిలుద్దాం అనుకుని పిలవకుండానే అందరూ ఇలా వచ్చారు బాబాయ్. వాసంతి, వాసంతి, వాసంతి.
అమ్మా తప్పుకోండి, అమ్మా తప్పుకోండి అమ్మా. జాగ్రత్త.
వాసంతి,
అమ్మా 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 అమ్మా, వాసంతి, వాసంతి,
మీ నాన్న పిలుస్తున్నాడమ్మా, చూడవే, ఒక్కసారి కళ్ళు తెరిచి అమ్మా లక్ష్మి, ఇదిగో ఇదిగో లక్ష్మిని చూడవే. అమ్మా లక్ష్మిని చూడమ్మా. లక్ష్మి నువ్వు మాట్లాడించవే, నీ మాట వింటుంది, మాట్లాడించవే, చెప్పవే. అమ్మా అమ్మా వాసంతి, వాసంతి, ఇదిగో వాసంతి, మీ అన్నయ్య వచ్చాడమ్మా. మా కోసం కాకపోయినా చూడలేని మీ అన్నయ్య కోసమైనా కళ్ళు తెరిచి చూడవే, చూడవే.
వాసంతి, వాసంతి, నా కళ్ళు రావాలని ఎదురు చూసి చూసి నువ్వే కన్ను మూసావమ్మా.
అయ్యో
వాసంతి, వాసంతి.
అమ్మా, నీకే పెళ్లి ఇష్టం లేకపోతే మాతో చెప్పండొచ్చు కదే. మమ్మల్ని అందరినీ ఎందుకు అన్యాయం చేసి వెళ్ళిపోయావు? చెప్పవే అమ్మా, చెప్పవే. ఎక్కడే నీ చెల్లి? ఎక్కడే ఎక్కడే?
అయ్యా, తమరు చెప్పటం వల్ల పోస్ట్ మార్టం అది లేకుండా శవాన్ని అప్పచెప్పారయ్యా.
బాబు గారు
అప్పలనాయుడు గారు వచ్చారు సీను.
అమ్మ వాసంతి, బాబు గారు వచ్చారు చూడమ్మా.
వచ్చారా బాబు? చూడండి బాబు ఎంత పని చేసిందో. దీని పెళ్లి కోసం మీరు ఎంతో సాయం చేశారు. అది చనిపోయిన తర్వాత దాని శవాన్ని ముక్కలు కాకుండా చూశారు. మీ మేలు మర్చిపోలేను బాబు గారు. మీ రుణం ఎలా తీర్చుకోను బాబు గారు. ఏ కష్టం వచ్చినా నాతో చెప్పుకునేది, మరి నాతో చెప్పుకున్నంత కష్టం తనకేమొచ్చిందో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయింది. ఎవరికి చెప్పుకుండా.
ఇదంతా తలరాత. ఊరుకో.
రాత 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 ఎవర్రా రాసేది? ఎవర్రా రాసేది? ఎవరా రాసేది? ఆపదలు అనుకుంటే దాని కర్ణుడి అనుకున్నాను రా. మా చెల్లెలు తీరాన్ని వేలుకొడతాను. ఎవడ్రా ఆపేది? ఎవడ్రా ఆపేది? ఎవడ్రా ఆపేది?
ఎవడైనా అడుగు ముందుకేస్తే చంపేస్తాను. మనం దేవుడు అనుకునే అసలు రాక్షసుడు వీడేనా?
మా లక్ష్మి మోగది కాబట్టి ఏం చెప్పలేదు అనుకుంటున్నావురా? అది చేసే ప్రతి కదలిక నాకు తెలుసురా. అది చేసే ప్రతి కదలిక నాకు తెలుసు. దివ్యమ్మ వెళ్తూ మా బాబాతో చెప్పిన ప్రతి విషయం నాకు తెలుసురా. ప్రతి విషయం నాకు తెలుసురా.
మర్యాదగా అప్పలేని వదులు, లేకపోతే లక్ష్మిని చంపేస్తాను.